త్రీ డిఫరెంట్ టైప్ కజ్జికాయల రెసిపీ చెప్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మనకు బెల్లం కజ్జికాయలండి. బెల్లం కజ్జికాయలు వెంపుకున్న నువ్వులు, వెంపుకున్న పల్లీలు అండ్ కొబ్బరి తురుము, బెల్లం తురుము, కొద్దిగా ఇలైచి పొడి, కొద్దిగా సోంపు, ఇవన్నీ మిక్స్ చేసుకొని స్టఫింగ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. నాకైతే చాలా నచ్చేసాయి. సెకండ్ వన్ వచ్చేసి వెండు కొబ్బరి డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు. వెండు కొబ్బరి తురుము, కాజు ముక్కలు, బాదం ముక్కలు అండ్ కొద్దిగా ఇలైచి పొడి, సోంపు ఇవంటే ఖచ్చితంగా వేసుకోవాలి. అండ్ మీరు ఎక్స్ట్రా వేసుకోవాలనుకుంటే కొద్దిగా వెంపుకున్న పల్లీలు, కొన్ని పుట్నాలు వేసుకోండి. వేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని స్టఫింగ్ చేసేసి ఫ్రై చేసుకోవడమే. థర్డ్ వన్ వచ్చేసి మనకు పూర్ణం కజ్జికాయలు. ఇక్కడ శనగపప్పుతో చేస్తున్నామండి. ఉడకపెట్టిన శనగపప్పు అండ్ బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకొని బెల్లం బాగా కరిగించి మనం రుబ్బుకున్న శనగపప్పు ఉడకపెట్టుకొని రుబ్బుకోవాలి. అండ్ బెల్లంలో వేసి ఉడకపెట్టాలండి చాలాసేపు. సో అది గట్టిగా అయిపోతుంది. కొద్దిగా ఇలైచి పొడి, సోంపు వేసుకొని స్టఫింగ్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఫోర్త్ వన్ వచ్చేసి బియ్యం పాయసం. ముందుగా లీటర్ పాలు బాగా మరిగించుకొని చక్కెర వేసుకోవాలి. చక్కెర కరిగిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సాబుదానా రైస్ వేసి నైంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. దాని తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏదైనా సరే రుబ్బుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కుక్ చేసుకొని మనం డ్రై ఫ్రూట్స్లో కాజు, బాదం, కిష్మిష్ ఫ్రై చేసుకొని వేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే నాలుగు రకాల స్వీట్ రెసిపీస్ రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.